సోషల్ మీడియాని నమ్ముకొని రాజకీయం చేసేవాళ్ళు చాలామంది రాజకీయ నాయకులే ఉంటారు, అన్ని పార్టీల్లో ఉంటారు. అలాంటి వారిలో వైసీపీలో ఎవరంటే కొంతమంది మహిళా నేతలు గుర్తొస్తారు. ఆ మహిళా నాయకుల్లో విడదల రజనీ గారు ఎప్పుడు కూడా ముందుంటారు. ఎందుకంటే ఆమె వస్తేనే, ఆమె ఏదైనా సేవ చేసినా, ప్రజల్ని కలిసినా ముందు సోషల్ మీడియాలో హడావుడైతే బాగా జరిగిపోద్ది. ఎందుకంటే సోషల్ మీడియాలో ఆమెకు పెద్ద ఫ్యాన్ ఫాలోయింగే ఉంది. పైగా ఆమె ప్రత్యేకంగా సోషల్ మీడియా మెయింటైన్ చేస్తారు. ఆమెకు ఆమె చిన్నది చేసినా సరే పెద్దగా చూపించి సోషల్ మీడియాలో బాగా వైరల్ చేసే బలమైన టీం అయితే రజనీ గారికి ఉంది. సో ఇప్పుడు ఇదే ప్రతి అంటే ప్రత్యర్థులు కూడా, ఇప్పుడు అధికార పక్షం కూడా, ఇప్పుడు వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి అధికార పక్షానికి కూడా అక్కడ ఆ నియోజకవర్గంలో అదిగో రజనీ వచ్చారు అంటే సోషల్ మీడియాలో మళ్ళీ హడావుడి ఒక రెండు రోజుల పాటు అనేది. సోషల్ మీడియాపై కూడా రజనీ గారికి బాగా నమ్మకం. వైసీపీ ప్రభుత్వంలో కూడా విడదల రజనీకి మంత్రి పదవి దక్కించుకోవడానికి సోషల్ మీడియా రీల్స్, వినూత్న హైటెక్ ప్రచారం బాగా ఉపయోగపడింది అనేది అప్పట్లో నియోజకవర్గంలో చర్చ జరిగింది. యువ డైనమిక్ నేతగా ఫోకస్ కావడంలో ఈ ప్రచారం ఆమెకు సాయపడింది. ప్రజల్లో సేవ చేస్తున్నట్లు ఫేమస్ అవడంలో ఈ ప్రచారం కీలక పాత్ర కూడా పోషించింది. తాజాగా టీడీపీ ఊపులో ఓటమి తర్వాత విడదల రజని మళ్లీ పాత వ్యూహాన్ని అనుసరిస్తున్నారు అనేది నియోజకవర్గంలో ఒక చర్చ మొదలైందట. తాజాగా విడదల రజని సోషల్ మీడియా టీం మరియు అభిమానులు ఆమె చేసిన సేవా కార్యక్రమాల్ని వైరల్ చేసే పనిలో పడ్డారు. దీనిలో భాగంగానే నాదెండ్ల మండలం తూబాడు గ్రామంలో తుఫాను కారణంగా నష్టపోయిన రైతుల పంట పొలాలను ఆమె సందర్శించారు. రైతులకు అండగా ఉంటామని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన పోరాడతామని భరోసా ఇచ్చారు. ఈ పరామర్శ సంబంధించిన వీడియోలు ఆమె టీం మంచి సినిమాటిక్ పాటలను జోడించి సోషల్ మీడియాలో విడుదల చేసింది. ఈ వీడియోలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. రజనీ గారికి కావాల్సిన ప్రచారం కూడా కల్పిస్తున్నాయి. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, ప్రచారం చేయకపోతే చేయలేదు తెలియదు ఎవరికి. ఆమె అసలు వైసీపీ నేతలు వెళ్ళి పరామర్శించారా లేదా, వాళ్ళందరికీ అండగా ఉందా లేదా వైసీపీ అనేది ఎప్పుడు తెలుస్తుంది? ఎందుకంటే వాళ్ళకున్నది ఒకటే మీడియా. విడదల రజనీ వెళ్ళి తుఫాను బాధితులను పరామర్శించారా, అండగా ఉన్నారని చెప్పి ఈనాడు, ఆంధ్రజ్యోతి వేరే వేరే పత్రికలు రాయవు, వేరే వేరే ఛానల్స్ చూపించవు. మహా అయితే సాక్షిలో ఒక చిన్న వార్త, సాక్షిలో ఒక చిన్న వీడియో వస్తుంది టీవీలో, మిగిలినంతా సోషల్ మీడియాలో రావాలి. Not only Rajani గారు, మొత్తం వైసీపీలో ఉన్న నాయకులందరి పరిస్థితి ఇదే. సోషల్ మీడియాలో చూపించుకుంటే తప్ప ప్రధాన మీడియాలో అయితే అక్కడ కనబడదు, వినబడవు కూడా వాయిస్లో. ఎందుకంటే వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు. ఏ మీడియాని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎంకరేజ్ చేయరు. ఆయన కొన్నది ఒకటే మీడియా కాబట్టి దాంట్లో తప్పదు, ఏదో చూపిస్తారు, అది ఎవరో పట్టించుకోరు. సో అటువంటప్పుడు తప్పదు ఇలాంటివన్నీ. ఈ సినిమాటిక్ విజన్స్, సినిమాటిక్ వీడియోలు, సినిమాటిక్ ప్రమోషన్స్ తప్పు. కాకపోతే అలా చేస్తే ఇలాగ కామెంట్ చేస్తారు, రజనీ మళ్ళీ వచ్చారు, మళ్ళీ సినిమాటిక్ హడావుడి చేస్తున్నారు అనేది. ఏం చేసినా తప్పే. కాకపోతే రజనీ గారికి అయితే ముందు నుంచి ఆ ఫాలోయింగ్ అయితే ఉంది. ఖచ్చితంగా సోషల్ మీడియాలో ఆమె ఒక మంచి రాజకీయ నాయకురాలుగే కాదు, అప్పట్లో ఒక మంచి సెలబ్రిటీగా కూడా, ఎందుకంటే ప్రమోట్ చేయడం ఆమెకి వెనక ఉన్న టీం అలాంటిది. ఎందుకంటే ఆమెను బాగా అభిమానించేస్తారు, ఫ్యాన్స్ ఎక్కువ, ఆమెకు ఫిదా అయిపోతారు ఒక రకంగా చెప్పాలంటే. సో అటువంటప్పుడు బాగా ప్రమోషన్ అయితే బాగా జరుగుద్ది. అది అవతల వాళ్ళకి కాస్తంత యావగింపుగా ఉంటుంది. వాళ్ళకి కిట్టినప్పుడు ఇలాంటి వార్తలు ఖచ్చితంగా రాస్తూ ఉంటారు.